హాయ్ ఫ్రెండ్స్, కట్టెలకు వచ్చినాం. ఒక మోపు కట్టెలు నరికిన, ఇట్లా నరికిన, అలసిపోయినా, జప్పి అవుతున్నాయి కానీ నీళ్ళు తెచ్చుకోలే.
ఒక బాటిల్ నీళ్ళు చల్లిపోవులే ఫ్రెండ్స్. ఇటువే 4-5 కట్టెలు ఆడ వాడేసి చాలా అయిందని ఇక్కడ చెట్టు కింద, రేగుపండు చెట్టు కింద కూర్చున్నాడు.
ఊరి తెచ్చాడు వచ్చిండే
కంప గడుచుకుంటా చూడు.
సగం మోపు.
భలే ఇరినావులే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ వీడియోలో మేము కట్టెలు ఎరకరానికి పోతున్నాం అబ్బా.
చెప్పాకే
ఇక్కడ కొడవేలు కనపడతలేదా?
అట్లేం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేము ఒక విచిత్రమైన ప్లేస్కి పోతున్నాం. అక్కడానికి తీసుకుపోతున్నాం దీన్ని, మీరు చూస్తారు అక్కడ పోయినాక. అది ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఎక్కువ టైం కూడా లేదు, మనం అక్కడ మాట్లాడుకుందాం. ఓకే మరి let's start the show.
అందరిని చూపిద్దాం అనుకుంటే ఈయన
అందరు నరకడానికి పోయినారు, మేము కూడా ఇప్పుడు పోతున్నాం.
Waste another day, eyes on my display. You say we need a change, and I feel that you mean it. You mean it. But you're so right, we're losing track of time, buying things online, and it's not like we need.
ఎవరిని కుంటనే కనపడకుండా బూడకపోయింది కదరా. కుంటను వీడియో తీయాలంటే కుంట కనపడకుండా అయింది, ఇటే వచ్చింది కదా. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు దారి, లారీల దారి ఇది. తొందర మీరు. ఇది ఫ్రెండ్స్ ఎంత తేడా ఉన్నాయి కదా, వాటర్ మంచిగా ఉన్నాయి. వర్షం నీళ్ళు ఇట్లానే ఉంటాయి మరి.
ఇది మా ఊరుకుంటా అని చెప్పు.
చెప్పినాను హే,
And it's not like we need them. We don't need them. So can we just slow down?
ఎవరిది ఇది చేను?
లోటలదే లోటలది
ఏ వాళ్ళది
వీళ్ళదే
వీళ్ళదే
చిన్న వాళ్ళదే.
లోటలది
పనులు చేయాలదే.
ఇదే పనుల జైకి ఇచ్చినది తప్పనేదల్లా ఈ ఇదల్లా ఆమెకి ఇచ్చినారు.
ఇదల్లా చాలా పెద్దగా ఉంది. ఎకరం
2 ఎకరాలా?
2 ఎకరాలు ఉంటుంది. ఈ అయిపోయింది.
తీసేయను.
కంది బాగుంది,
బాగుంది.
బాగా గుజ్జుతుంది. కందులు భలే వచ్చినాయేమో అసలు,
వానలతో బాగుంది నిజంగా.
బాగుంది. మరి ఏ ఆశ ఏం లేదు, మేము నిన్న అయినా కదా ఇట్లా ఆశ ఏం లేదు.
పత్తాలు సూపర్ బాగుంది. పక్కన మందు కొట్టించినారో లేదు, బాగుంది,
ఏం కొట్టించింటుంది బాత్రూంలో ఇంకా ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. ఇక ఏడెళ్ళిపోతుంది వంక అంటే అలా పోతుంది చూడు వంక నిజంగా.
కుంట చిన్నగా ఉంది, వంక పెద్దగా ఉంది అన్నట్టుంది. అది ఎప్పుడు నిండాలా.
ఇంకా అదే పక్కన చేను అవతలది, అగ అవతల అడగా చుట్టూ అవతల
యాది అవునులే
కంది బాగుందిలే, కాకపోతే మధ్యాహ్న కొరేసినారు.
అదే బస్సులో చేను మొదట చేను.
ఇప్పుడు ఇదే పడిది
ఇవాళ
లేదులే, ఇదనే అదేని కాదు, కందులు అన్నీ బాగుంటాయి.
వానలు బాగున్నాయి బాగుండవు.
అరే ఆడు కూడా వచ్చినాడా, కట్టెలు మూసుకొని వచ్చినాడా ఆడు కూడా అనా?
బాగా సందేడు మరి.
పర్వాలే. ఫ్రెండ్స్ మేము కొండకు వచ్చాము. ఇక్కడ మా అమ్మ కట్టెలు ఏరక ముందుకే కట్టలు కోస్తుంది. అంటే కట్టెల మోపు కట్టనికే తాళ్ళు చేస్తుంది అనమాట. చూడరు ఇంకా మీరే ఎంతలా మోపులు ఏర్పిస్తుందో, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో తెలియదు, కానీ మొత్తానికైతే కట్టలైతే రెడీ చేస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగో అడవిలోకి వచ్చినాం కదా, నెమలి తిరిగినట్టుంది. ఇగో చిన్నది లేతది నెమలి ఈక, నెమలి ఈక.
నెమలీక ఇది బంతపండ్ల చెట్టు చూడడం, అవి
కొత్త పాన చెట్లు
బాగుంటాయి ఇవి కూడా.
అవి కూడా.
పండు కాకుండా కూడా తినేటువంటి కలికాయలే. పండు అయితే ఇంకా సూపర్ ఉంటాయి.
యావి
కలికాయలు పండు కాకపోయినా కూడా ఫుల్గా బాగుంటాయి. సీతాఫల పండు అయితే మేము హైదరాబాద్ నుంచి వస్తుంటే ఏం అమ్ముతున్నారేమో, ఒకటొకటి అయితే చేయ పట్టకుంది అంత లావుటివి. మామ ఎక్కిన బస్సులో కండక్టర్ ఆడైతే లావు లావుటి తెచ్చుకొని తింటాడు మా ముందరనే సీతాఫలం పండ్లు.
ఏంటివి
అలా అయిపోయింది అప్పుడే. ఇంకెప్పుడు కట్టెలు ఏరుతావు నువ్వు?
చూడండి ఫ్రెండ్స్ కట్టెలు, కానీ అడవిలోకి ఇంత లోపలికి తీసుకొచ్చినారు. నేను ఏమోతాను కట్టెలు
వీటికి దగ్గరే
ఏడ దగ్గర నీ అమ్మ నాకు యాసరికి వచ్చి ఇంత లోపలికి
ఎంత దగ్గర ఉంది గేట్ అంత. గేటు మన ఊరంతా కూడా లేదు, గేటు మన ఊరంతా కూడా ఏముంది.
సందులు సందులు తిరిగినట్టుంది ఎంత.
అంతే వాళ్ళ
పోయేటప్పుడు కనపడదు, దగ్గరికి ఇంటికి పోయినా అనిపిస్తుంది.
ఇదైతే హాయిగా ఉందిలే రాళ్ళ మీద బాగా. ఇవన్నీ ఎంత బాగుంది.
ఇంకా లే మరి, ఇంకా నేను రియానికి ఇచ్చేది ఇంకా మగ్గిలా గేగిలా ఇంకా అట్టే మాటలు మాడుతుంటాయి. ఏ పై బాగుంది చెట్టు, సగం మోపు అవుతాయి
గోడేది మొద్దు పోతుంది అది.
నరికితేనా. ఏ అట్టాడివే కదా మళ్ళీ బాగా మంట మండుతుంది. నీ మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, నా కట్ట ఫస్ట్ ఇప్పుడు కొట్టినాగా, ఇంకా చాలా కొడతాంగా.
దాన్ని జలుకు కొంచెం అట్టే పెట్టుకుంటా మోపు మనకు మోపు అవుతుంది.
నీకవుతుంది నాకు.
ఇద్దరికి కొడతా
కట్టలేదు ఇచ్చేది.
అంత పైన కొడతారా?
అదే కింద కొట్టనికే.
తావు చూసుకొని కొట్టక ఏందో కట్టెలు నరుకుతున్నాడు ఇన్నే. అది ఏం కాదులే,
దాన్ని కూడా చిన్న చేస్తాడు.
నరకకుండా తీ నీ మనిషి అవసరాలు అట్నే అయిపోతే ఉన్నిలే దానికి. ఇంకా ఇద్దరం కనిపోతే
హాయ్ ఫ్రెండ్స్, కట్టెలకు వచ్చినాం. ఒక మోపు కట్టెలు నరికిన, ఇట్లా నరికిన అలసిపోయినా, జప్పి అవుతున్నాయి కానీ నీళ్ళు తెచ్చుకోలే.
ఒక బాటిల్ నీళ్ళు తల్లిపోలే ఫ్రెండ్స్. ఇటుదే ఏడో 4-5 కట్టెలు ఆడ వాడేసి చాలా అయిందని ఇటు చెట్టు కింద రేగుపండు చెట్టు కింద కూర్చున్నాడు.
సూర్య తెచ్చేవాడు వచ్చిండే సార్, సగం మోపు ఏరినాను.
కంప గడుచుకుంటా చూడు. భలే ఇరినాలే. చూడండి ఫ్రెండ్స్, ఇగో కట్టెల కోసం చూడు ఇంత రాన చెట్టు తీసుకొచ్చుకుంటున్నారు ఇన్ని కట్టెలు. పాపం ఏమనుకుంటారు కందికేను వాళ్ళు, ఇదల్లా పోతుంది అని. ఇగో ఈయనే కదా అని ఇది నేను తీస్తుంది ఇక ఉందని. అటు పోదాంపా, ఏమంటావు? అటు పోదాంపా అంటే
చూస్తుంది అత్తమ్మా, కడతారే నీకేం కట్టలు లేకో.
ఫ్రెండ్స్ మేము కట్టెలకు వచ్చాము. కాకపోతే ఏంటంటే అసలు ఒక కట్టె కూడా దొరకదేమనుకున్నాం, కానీ ఎట్నో రెండు మోపల కట్టెలు అయితే ఏరినాము.
వర్షం పట్టేట్టుంది.
వర్షం పడేటట్టుంది.
బాబీకి చూపి నాన్న వాన వచ్చింది. ఇగో పైకి మాడం కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇగో మబ్బు చూడు ఎంత మబ్బుగా ఉందో.
ఇక్కడ చూపి, కట్టెల మోపు బిగిస్తున్నారు వీళ్ళు.
ఇంతలా కట్టు వెగిచ్చిన అంటారా?
దీంతో ఇంకా 4-5 మబ్బులు బిగియచ్చు. ఇంత రాన చేసినావు
అయితే కావని కట్టు ఇల్తలే కదా మోపు కట్టెలు దొల్లి ఆడదిల్లే
కట్ట దండి కూడా కదా ఒకటే.
ఇంకో రెండు పెట్టకూడదు దీంట్లో మరి.
ఆడా.
వాన వచ్చేటట్టుంది కానీ ఎత్తుకో.
మనం తెచ్చావు, నువ్వు మాత్రం అయ్యో
ఇంత అడవిలో ఇన్ని రాళ్ళల్లా నేను కింద పడి సావును. కింద సగం కట్టెలు, పైన సగం కట్టెలు.
ఇది కూడా ఎత్తుకోవాలి దానికి.
ఏమన్నా కట్టెలరా.
కుదరబదర మోపు నేను ఎత్తుకుంటాలే.
ఇవండి మేము ఏరిన కట్టెలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
పాపంలో కట్టరావా? మా అయితే కట్టెలు బాగా ఏరుతుంది ఫ్రెండ్స్. నన్ను ఎత్తు చూడు, నా ముఖం చూడండి. కట్టెల కోసం మీ వీడియో కోసం అని అగో కింద కూర్చొని బాగా అవి సాపు చేసి మోపులు కడుతుంది దానిలో.
ముఖం అయితే బాగుంది కదా.
ముందరికి
ఇస్తలే
నిజంగా
ఏరుకునే ఇంకా ఇంటికి వస్తున్నాం మోపులు కట్టుకొని.
పెద్ద
ఏడా
ఈయన్నే
ఇట్లా పోయితే అయిపోయినా చేనులో ఎంతవరకు పెద్దమ్మని కూడా వెళ్ళిపోయేంతవరకు పడుకోతున్నా.
నేనా మీరేది కొడుకుంటా మీకే చూసుకుంటే వస్తుంది. ఏ దాన్ని చూసినది కాబట్టి
అలవాటు లేని పనులు చేయలేము. కన్నే కట్టెలు కట్టుకున్నాం కానీ బరువు
నీ సిగ్గు
చాలా బరువు ఉంది.
ఆడిన ఆడుకోవాలన్నా ఆడ బాగుంటుందా?
వెళ్ళి కట్టెలు తేవడం చాలా కష్టం ఫ్రెండ్స్.
యమ్మ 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 మాట్లాడు.
చాలా చాలా బరువు ఉంది ఫ్రెండ్స్.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మేము ఊరి దగ్గరకు వచ్చేసినాం. నా కూడా బరువైంది ఇంకా, అందుకే ఏం మాట్లాడలే ఇందాక.
బరువు ఎక్కువై నెత్తి మీద పెట్టుకున్నా, భుజాలు మోయలేక.
ఇప్పుడు పెట్టుకున్నాను నెత్తి మీద, అప్పటి నుంచి పెట్టుకోద్దు.
ఎంత పెట్టినాడా
అమ్మా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని
యావే మనవి
ఇద్దో
దాటొచ్చున్నామో.
ఇవేనా?
నెత్తి
అయిపోయింది ఫ్రెండ్స్.
ఇదా నేను
ఈ అమ్మ మోపు కాల బరువు ఉంది,
సరి
కొడివేలు యాదా
అట్లా
చేసేది బాగుంది.
ఎత్తు దాని మీద కింద పడుతుంది పైకి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కట్టెల ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసాం. అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చేది చాలా హెవీ రిస్క్ అబ్బా ఇది. నేనైతే ఈ వీడియో కోసం ఎన్ని రోజుల నుంచో అనుకుంటా అనుకుంటే ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. నాకు తెలిసి మీరు ఈ వీడియోకు ఫుల్ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నా. ముఖ్యంగా మన వీడియో ఇప్పుడే ఎవరైనా చూస్తుంటే ఇమీడియట్గా ఒక లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
అమ్మా బస్ వచ్చిందబ్బా. మోపు ఎత్తుకొచ్చేసరికి అడవిలో దగ్గర ఉంది అనుకుంటే వీళ్ళు దూరం తీసుకుపోయినారు నన్ను. ఎందుకంటే ఊర్లల్లో పల్లెటూరు వాళ్ళు ఎట్లా కట్టెలు ఏరుకొచ్చారు అనే దాని గురించి చాలామంది అయితే చూసిండారు. సిటీ వాళ్ళు కొంచెం సిటీలో ఇక మామూలుగా అంటే కొనుక్కొచ్చినటివి వాడుతుంటారు. ఊర్లలో ఇంత కష్టపడి ఊర్లో ఉన్నోళ్ళు ఇంత కష్టపడుతుంటారు. దానికోసమే చేసినాం ఇది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఫుల్ సపోర్ట్ ఇస్తారని కామెంట్స్ కూడా పెట్టండి.
దయచేసి మీరు కామెంట్ చేస్తారని, లైక్ చేస్తారని, మన ఈ వీడియోలు వైరల్ అయ్యే విధంగా, ముఖ్యంగా ఈ వీడియో అయితే వైరల్ కావాలని అయితే నేను చాలా దినాల నుంచి అనుకుంటున్నా. దీనికోసం ఈరోజు రోజు పోవాలా, ఈ రోజు పోవాలా, ఈ రోజు పోవాలని వచ్చినప్పటి నుంచి 4 రోజులు పట్టింది ఈరోజు ఓనిగా. సో మీ సపోర్ట్ కావాలా ఫ్రెండ్స్, పదే పదే అడుగుతుండా. ఎందుకంటే చాలా డిఫరెంట్ వీడియో చేయాలనే ఊరికి వచ్చాను నేను. సో దానికి మీ సపోర్ట్ ఉంటేనే చేయగలుగుతా. నేను ఒక వీడియో పెట్టినా, ఓకే ఫస్ట్ డే మంచిగానేది, తర్వాత రెండు వీడియోలు అంత సపోర్ట్ అయితే రాలేదు నాకు. మీ సపోర్ట్ అయితే కావాలి, మీరు సపోర్ట్ ఇస్తారనే ఆశతో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము.
కొన్ని బాగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.